మాగలం ప్రజాపక్షం డాక్టర్ వి హజ్రత్ కుమార్ గారు ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అధ్యాత్మిక వైద్యాన్ని అందిస్తున్నారు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీమ్ ఎదురువీధి బృందావనం నెల్లూరు ఈరోజు ఈ మా మీడియా మిత్రులందరికీ అలాగే ఈ సమావేశం చేసినటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియసుకుంటున్నా ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం మేము చూస్తున్నాం గత నెల రోజులుగా కొన్ని ఛానల్స్లో కొన్ని ఎలక్ట్రానిక్ మీడియాలో కొంతమంది వ్యక్తులు పసిగట్టుకొని ఒక గ్లోబల్ ప్రచారాన్ని మా ఎమ్మెల్యే గారి మీద మొదలుపెట్టారు ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు కాకాల సురేష్ గారు నాకు సోదర సమానులు ఒక మంచి వ్యక్తి ఒక మంచి భావాలు కలిగిన వ్యక్తి ఒక విజన నాయకుడు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా గత రెండు సంవత్సరాల క్రితం మా ప్రాంతంలో కాకళ ట్రస్ట్ అనేది నెలకొల్పి ఈ పేద ప్రాంతంలో అనేక సేవలు చేసి వైద్యం కానీ పేదలకు కానీ అనేక రకాలుగా సేవలు చేసి ప్రజల మన్నలను పొంది చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మనకి ప్రాంతానికి ఎమ్మెల్యేగా సీట్ ఇస్తే ఈ ప్రాంతంలో అనంత గ్రామంలోనే దాదాపు పదివేల ఓట్ల విజయంతో సురేష్ గారు శాసనసభకు ఎన్నిక కావడం జరిగింది ఎన్నిక నుంచి కూడా మన కాకల సురేష్ గారు ఎమ్మెల్యే గారు ఆయన ఎక్కడి నుంచి నిధులు వేస్తున్నారో ఎవరు నడుతున్నారో ఎవరు దేవుడి దగ్గర పోతున్నారో మాకు తెలియదు కానీ ఉదయగిరి నియోజకం మీద నిధుల జల్లులు వస్తున్నాయి ఈ ఆరు నెలల్లోనే దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో ఈ ప్రాంతంలో అభివృద్ధికి స్వీకారం చుట్టారంటే ఇది చిన్న విషయం కాదు చెప్పి తెలియజేసుకుంటున్నా గతంలో ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధి గ్రామాలు ఈరోజు ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ ఇతర డెవలప్లు కానీ చెరువులు కానీ అలాగే గోకులం షెడ్లు కానీ రకరకాలుగా మనకు గ్రామాల్లో అభివృద్ధికి మన సురేష్ గారు సుగ్గా చుట్టారు నిస్వార్థంగా మన ప్రాంతానికి వచ్చి సేవ చేయాలని సొంత వీధులతో లేని వాళ్ళకి ఎంతో సాయం చేసి వాళ్ళ మనలో పొందాలని చెప్పిచ్చేటువంటి ఒక మంచి వ్యక్తి మీద అసత్య ఆరోపణలు చేయడం అవినీతి మనకు అందించాలని చెప్పి ప్రయత్నించడం సిగ్గు చేయటం చెప్పి తెలియసుకుంటున్నాను సురేష్ గారి మీద అవినీతి మనకు అందించడం ఎవరి తరం కాదని చెప్పి నేను తెలియసుకుంటున్నాను ఉన్నటువంటి సంబంధాలతో నాకున్న సాహిత్యంతో నేను చూస్తున్నాను అతను ఎవరి వ్యక్తిని గడ ఏది ఆశించే వ్యక్తి కాదు అతనికి వీలైతే సాయం చేసే వ్యక్తి కానీ ఏదో ఈ ఉదయం నియోజకం వచ్చి ఇక ఏదో లబ్ధి పొంది వ్యాపార దృష్టి చూసేటువంటి మంతమైన వ్యక్తి కాదు శాఖల సురేష్ గారు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా